అయోధ్య రామాలయం బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ దేశం యావత్తు ఇదే తలంపుతో పులకించిపోతోంది. దేశంలోని పలువురు రామభక్తులు వివిధ రూపాల్లో రామునిపై తమ భక్తిని చాటుకుంటున్నారు. సంక్రాంతి అంటేనే ముగ్గుల పండగ. సంక్రాంతి నెల రోజులు ముత్యాల ముగ్గులతో, రంగవల్లులతో తెలుగు లోగిళ్లు కళకళలాడుతుంటాయి. ఈ క్రమంలో ఓ మహిళ ఆ అయోధ్య భవ్యరామ మందిరాన్ని తన ముంగిట ముగ్గుగా తీర్చిదిద్ది తన భక్తిని చాటుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని గాంధీనగర్కు చెందిన పబ్బతి నితారెడ్డి అనే ప్రైవేటు ఉపాధ్యాయురాలు తన ఇంటి ముందు అయోధ్య రామమందిరం అలాగే సీతారాముల చిత్రపటాలతో ముగ్గు వేశారు. ఈ ముగ్గును చూసిన ఆ కాలనీవాసులు నితారెడ్డిని అభినందించారు. అంతేకాదు, వార్డు కౌన్సిలర్ అనుమాల అరుణ బాపురావు, ఆ కాలనీ మహిళలు మంగళహారతులతో వచ్చి ముగ్గు ముందు ప్రత్యేక పూజలు చేశారు. జనవరి 22వ తేదీన అయోధ్యలో రామమందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ ముగ్గును వేసినట్లు నితారెడ్డి చెప్తున్నారు. అంతేకాదు, సీతారాముల ముగ్గు చుట్టూ దీపాలను వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు గాంధీనగర్ కాలనీ మహిళలు.
ఆ అక్షంతలు సమక్షంలోనే మేమందరం భగవంతునికి దీపారాధన చేసి టెంకాయ కొట్టి హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా అందరినీ చల్లగా చూడాలని ఆ భగవంతుని కోరుకుంటాం. 500 సంవత్సరాల నిరీక్షణకి తెరపడినది. నిజంగా కళ సాకారమైనట్టే, డ్రీమ్ కమ్ ట్రూ లాగా అనిపిస్తుంది.
నీతా మేడం గారు ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఏదో ఒక రకమైన ముగ్గు వేసి మమ్మల్ని అందరినీ ఆనందపరుస్తుంది.